హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి డేలో హాఫ్ డే ఎలా ఉంటుంది అనేది నా ఆఫ్టర్నూన్ నుంచి లాగ్ అనేది షూట్ చేశాను. ఎలా ఉంటుంది నా డేలో హాఫ్ డే ఎలా బిజీగా గడుస్తుంది అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకి స్నానం అది చేసేసి టిఫిన్ అది పెట్టేశాను. పెట్టేసిన తర్వాత చక్కగా కూర్చొని ఇక్కడ టాయ్స్ అన్నీ పోసుకొని అయితే ఆడుకున్నారు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పక్క పాప వచ్చి కాసేపు అయితే ఆడుకుంది వాళ్ళతో పాటు. వాళ్ళు ఆడుకున్నంతసేపు కొద్దిసేపు ఇక్కడే కూర్చున్నాను. ఏంటంటే ఇంకా పిల్లల టాయ్స్ అయ్యి పోసుకొని నోట్లో పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది కదా అని చెప్పి ఇంకా టాయ్స్ పోసుకున్నప్పుడు మాత్రం ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరే కూర్చుంటాను. వాళ్ళు కాసేపు బాగా ఆడుకున్న తర్వాత ఇంకా టాయ్స్ మొత్తం ఎత్తేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే ఇంకా పిల్లలు ఆడుకున్న తర్వాత ఇంకా టాయ్స్ అన్నీ పోస్తారు కదా, ఇంకా అవన్నీ ఎత్తేసేసి ఇంకా నీట్గా ఇల్లు అయితే చిమ్ముకొచ్చేసి ఇంకా బెడ్షీట్ కూడా ఇంకా అక్కడక్కడ డస్ట్ అంతా పడింది. ఇంకా అంటే పిల్లలు టాయ్స్తో ఆడుకుంటూ ఇంకా అందులో ఉన్నాయి తీసుకొచ్చి ఇల్లంతా వేస్తారు కదండి పిల్లలు కదా. ఇంకా అందుకని ఇంకా వాళ్ళని మనం ఏమనలేము, ఇంకా మనం సర్దుకోవడమే సరిపోతుంది. అందులో కూడా ఇంక ఈ సెలవులు అంటే పిల్లలు ఇంకా ఫోన్కే అడిక్ట్ అయిపోతూ ఉంటారు. దానికని చెప్పి ఇంకా ఫోన్ నుంచి డైవర్ట్ చేద్దామని చెప్పి ఎక్కువ టాయ్స్ మీద ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ చూపిస్తున్నాను. ఏంటంటే పిల్లల్ని ఇద్దరిని పనుకోబెట్టాను. కానీ ఏంటంటే మా పెద్ద బాబు నేను పక్కన లేకపోతే పనుకోడు, ఇంకా లేచి వచ్చేసి ఇంకా నా దగ్గరికి అయితే మళ్ళీ వచ్చేసాడు అనమాట. పనుకోనాన్న కొంచెం పని ఉంది, తర్వాత మళ్ళీ వచ్చి పనుకుంటానని చెప్పి వాడిని అయితే పనుకోబెట్టేసి ఇంక నేను ఫస్ట్ అయితే ఇల్లు అయితే నీట్గా చిమ్మేసుకున్నాను. ఇల్లు కొంచెం నీట్గా ఉంటే మనకు కొంచెం మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా భోజనం అయితే చేసేద్దాము. అప్పటికే 2:30 అట్లా అయిపోయింది టైము. పిల్లలకి పెట్టేసి ఇంక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని చిమ్ముకొని వచ్చేటప్పటికి ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగ్ ఏమైందంటే ఇంకా పప్పు మామిడికాయ వండుకుందామని అనుకున్నాము. తెలిసిన ఆంటీ ఒక ఆంటీ ఉంటే ఆ ఆంటీ ఏంటంటే మామిడి పండు తెచ్చిచ్చిందనమాట. సరేలే ఇంకా పప్పు చేసుకుందామని చెప్పి ఇంకా పప్పు మామిడికాయకి అయితే వేసాము. ఉట్టు పప్పు ప్లెయిన్గా అయితే ఫస్ట్ వేస్తాము, తర్వాత తాలింపులో మామిడికాయ ముక్కలు అయితే వేస్తామన్నమాట. ఇంకా మామిడికాయ కట్ చేసేటప్పటికి ఏమైందంటే మామిడికాయ స్వీట్గా అయిపోయిందనమాట. కొబ్బరి మామిడికాయ ఎలా ఉంటుందో అలాగైతే అయిపోయింది. ఇంకా ఆ కాయ స్వీట్గా ఉంది కదా, ఇంకా దాన్ని ఏం వేస్తాంలే అని చెప్పి ఇంకా దాన్ని అయితే ఉంచేసి ఇంకా మార్నింగే ఇంకా అందరు బ్రష్ చేసుకొని టీలు అయితే తాగారు కదా, తలా ఒక ముక్క అయితే తినేసాము. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంక నేను మామిడికాయ చట్నీ, నాన్న ఏంటంటే మొన్న వచ్చేటప్పుడు మామిడికాయలు అయితే తీసుకొచ్చారండి. అంటే అంటు మామిడికాయలు తీసుకొచ్చారనమాట. 4 ఏమో తీసుకొచ్చారు. దాన్ని అత్తయ్య ఏం చేసిందంటే తురుము పచ్చడిలాగా పట్టింది. అయితే సూపర్ టేస్టీగా అయితే ఉండింది. పట్టిన దగ్గర నుంచి ఇంకా ఫ్రిడ్జ్లోనే పెట్టేసాము. ఇంకా అప్పుడప్పుడు ఎప్పుడన్నా అట్లా బయటికి తీసుకొని పప్పు చేసినప్పుడు ఏదన్నా కాంబినేషన్తో అయితే వేసుకొని తింటామండి. మనకి ఎన్ని కూరలు ఉన్నా కానీ మనం ఎప్పుడన్నా పచ్చడి మాత్రం వేసుకుంటే ముందు ఫస్ట్ పచ్చడితోనే తినేస్తాము. ఇక్కడ ఏంటంటే ఇంక మార్నింగ్ పచ్చిమిర్చి అయిపోతే ఇంక పచ్చిమిర్చి అయితే తెచ్చామన్నమాట. ఎట్లాగే ఉండిపోయినాయి, చూసుకోలేదు నేను. ఇంకా అవి మళ్ళీ ఆరిపోతాయి అని చెప్పి అవి అయితే నీట్గా వలిచేసి ఇంకా కవర్లో అయితే వలిచేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను.
తర్వాత ఏంటంటే ఇంకా పిల్లలు నిద్రపోతున్నారు కదా, ఇంకా వాళ్ళు లెగంగానే ఇంకా స్నాక్స్కి ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇంక దానికోసం అని చెప్పి ఇంకా నేను దానిమ్మ అయితే ఒలిచి పెట్టేసుకుంటున్నాను. పిల్లలు ఇప్పుడు ఈ సమ్మర్లో కొంచెము ఫ్రూట్స్ ఎక్కువ తింటేనే వాళ్ళకి బాడీ అనేది ఎక్కువ హీట్ చేయకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అందుకని ఎక్కువ ఫ్రూట్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నాము. ఏంటంటే వాళ్ళు లేచింది లెగంగానే వాళ్ళకి కొంచెము వాటర్ తాగిచ్చేసి ఇట్లా బౌల్లో వేసిస్తే హ్యాపీగా తినేస్తారు. వాళ్ళని కూర్చోబెట్టి మనం ఒలిచామంటే ఇంకా ఏడుస్తూ ఉంటారని ఇంకా నేనైతే ముందే ఒలిచి పెట్టేసుకుంటున్నాను. అదే కాక ఇంకా నేను వంట కూడా చేయాలి. ఇంకా ఈవినింగ్ అట్లా పిల్లల్ని పార్క్కి తీసుకెళ్దాము చల్లగాలికి. ఈ మధ్య ఎక్కువగానే వెళ్తున్నాను పార్క్కి. ఇంక మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయితో కలిసి వెళ్తున్నాం అనమాట. అప్పుడప్పుడు అత్తయ్య నేను మా వారు ఎర్లీగా వచ్చినప్పుడు మా వారితో అట్లాగైతే తీసుకెళ్తున్నాము. ఏంటంటే పార్కు 9 వరకు కూడా ఓపెన్లోనే ఉంటుంది. ఎందుకంటే హాలిడేస్ కదా, ఇంకా అందరూ వస్తూ ఉంటున్నారు. ఎక్కువ వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏంటంటే హాలిడేస్ కాబట్టి ఇంకా పిల్లలు కూడా ఎక్కువ మందే యాడ్ అయిపోయారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా కిచెన్ అంతా కొంచెం క్లీన్ చేసేసుకుందాము అని చెప్పి ఇంకా కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసుకున్నాను. కొంచెం ఈ గ్యాస్ ట్యాప్ మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఇది నీట్గా ఉందంటే ఇంక మనకు వంట చేయాలనిపిస్తుంది. ఏదైనా కానీ ఒక పని మొదలు పెట్టేటప్పుడు మన కిచెన్ నీట్గా ఉందనుకోండి, ఇంకా మనకు వంట అది అంతా చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది అని చెప్పి ఇంక ఇక్కడైతే నీట్గా అయితే గ్యాస్ బల్లంతా కొంచెం కడిగేసి తుడిచేసాను. ఇక్కడ ఏంటంటే ఇంకా కొన్ని కొన్ని ప్లేట్లు అవి ఉన్నాయి కదా, ఇంకా వాళ్ళు లేచేలోపే ఇంకా ఆల్మోస్ట్ నేను అన్ని పనులు చేసుకోగలిగితే ఇంకా వాళ్ళు లేవగానే ఇంకా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి స్నానాలు చేయించడము ఇదే అయిపోతుంది. ఎండలు అయితే ఏమున్నాయండి, బాగా ఎండలు ఉన్నాయన్నమాట. ఇంక ఈ 2 డేస్ నుంచి ఏంటంటే వాతావరణం ఒకరోజు నైట్ వర్షం వచ్చేలాగా, నైట్ కరెంట్ పోవడము అట్లాగైతే ఉంటుందండి. ఇంకా 2 రోజుల నుంచి కొంచెం చల్లగానే ఉంటుందిలేండి, పర్వాలేదు. కానీ మొన్నటిదాకా అసలు చాలా ఎండలు అనిపించాయి. ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయ్యి మళ్ళీ అప్ అండ్ డౌన్గా ఉంది కదా, అంటే వానలు పడ్డము, ఒకరోజు ఎండ అట్లా ఉంది కదా. ఇంక ఈ వానలు ఆగిపోతే ఇంకా ఎండలు ఎక్కువ అవుతాయి ఈ నెలలో కదా. ఎంత ఎండలు ఎక్కువ ఉన్నా కానీ ఈ నెలలో బాగా అనిపిస్తాయి ఎండలు. ఇక్కడైతే ఇంకా అన్నీ తోమేసుకున్న తర్వాత ఇంకా వంకాయ ఎండు చేప కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి వంకాయ ఎండు చేప తింటారో కామెంట్ చేయండి. మా సైడ్ ఏంటంటే బాగా తింటాం మేము వంకాయ ఎండు చేప, వంకాయ రొయ్యలు. మా సైడ్ మాకు బాగా దొరుకుతాయండి రొయ్యలు కానీ. మాకు బీచ్ మాకు 1.5 కిలోమీటర్ ఏమో అంతే, చాలా దగ్గర. దానికోసం మాకు మార్నింగ్ అవ్వంగానే 8కి 6:30 నుంచి 8 వరకు 10 వరకు వస్తూనే ఉంటాయి చేపలు రొయ్యలు. మాకు అన్నీ దొరుకుతాయండి. ఇవి దొరకవు అవి దొరకవు అట్లా ఏముండదు. మా ఊర్లో ఫ్రెష్గా కూరగాయల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే మేమేమన్నా కొంచెం షాపింగ్ ఎక్కువ చేయాలి, ఏమైనా తెచ్చుకోవాలంటే మాత్రం ఒంగోలు వెళ్ళాల్సిందే. మాకు ఏం తీసుకోవాలన్నా మాకు ఒంగోలులోనే, అమ్మ వాళ్ళ ఊర్లో. ఇంకా మిగతావి అన్నీ ఊర్లోనే దొరుకుతాయి. ఇవి కూడా మొన్న నాన్న వచ్చేటప్పుడు ఏంటంటే ఎండు చేపలు తీసుకొని వచ్చారనమాట. ఇది ఒక మీకు టిప్ లాగా చెప్తాను, బాగా యూస్ అవుతుందండి. ఎండు చేపలను మనం బయట ఉంచామంటే అవి తొందరగా ఆరిపోతాయి. ఎండు చేపల్ని ఒక డబ్బాలో కానీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అసలు అంటే మూత గట్టిగా ఉండేది కానీ పెట్టేసుకున్నారంటే అస్సలు ఎండు చేపలు మీకు 2 నెలలైనా 3 నెలలైనా అసలు ఎక్కడికి పోవన్నమాట. చాలా ఫ్రెష్గా మనం ఎప్పుడు వండుకుంటున్నా కానీ అదే ఫ్రెష్నెస్ అయితే ఉంటాయిందనమాట. అత్తయ్య ఏంటంటే అత్తయ్య చెప్పారు ఈ సలహా, ఇంకా అలాగే పెడుతున్నాము. ఇప్పుడు ఏంటి చాలా చాలా రోజుల నుంచి పెడుతున్నామండి. నాన్న తెచ్చినప్పుడల్లా ఇట్లాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, తర్వాత అప్పుడప్పుడు తీసి ఇట్లా వండుకోవడము. టేస్ట్ మాత్రం అసలు ఏం తేడా అనిపించదు, మంచిగా అనిపించింది. కాకపోతే ఏంటంటే క్యాప్ కొంచెము మంచిది పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ ఫ్రిడ్జ్లో పోయి స్మెల్ వస్తాయి అని అంటారు. కానీ లీకేజ్ లేకుండా ఉంటే మాత్రం అసలు ఫ్రిడ్జ్లో మనం ఎండు చేపలు పెట్టామనే ఫీలింగే మనకు ఉండదు. దాని పాటికి ఒక పక్కన ఉంటుంది. ఇక్కడ వచ్చి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. నాకు అసలు మ్యారేజ్ కాకముందు అసలు కర్రీస్ పెద్దగా ఏం వచ్చేవి కాదు. ఇంకా మ్యారేజ్ తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ మనం నేర్చుకోవాలి కదా. మనకి రాదు అనుకుంటే ఏది రాదు, మనకు వచ్చు అనుకుంటే అన్నీ వస్తాయి. ఇక్కడైతే కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకుని అందులో కొంచెం ఆవాలు, మెంతులు అయితే వేసానండి. మెంతులు మాత్రము ఇవి టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుందన్నమాట. చేపల కూరలో అయినా కానీ వెండి చేపల కూరలో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడైతే ఇంకో ఆనియన్స్ అయితే వేసేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను. మీరు ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం తొందరగా మగ్గుతాయి అని చెప్పి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసిన తర్వాత అవి కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా వంకాయలు, అవి కూడా యాడ్ చేసేస్తాను. ఏంటంటే మాకు ఒక పూటకే కాబట్టి కొంచెం తక్కువే చేస్తున్నాను. ఒక పూట కంటే మార్నింగ్ ఇంకా ముద్దపప్పు మామిడికాయతో అయితే తినేసాము. ఇంక ఈ పూట ఇంకా ఎండు చేపల కర్రీ అయితే చేసేస్తే ఎండు చేప వంకాయ మంచిగా తింటారు, అందరికీ ఇష్టమే. ఇంతకుముందు అంతగా తినేవాళ్ళు కాదు, ఇంకా పర్వాలా ఇప్పుడైతే అందరం కొంచెం ఇష్టంగానే తింటున్నారు. నాకైతే ఇష్టం అండి. మా సైడ్ చెప్పాను కదా, మా సైడ్ మాకు అన్నీ దొరుకుతాయి కాబట్టి మేము జనరల్గానే మా ఊరు సైడ్ అందరూ బాగానే తింటారు ఎండు చేపలు కానీ రొయ్యలు కానీ. మనం తినే ఫుడ్ తింటున్నామని చెప్పుకోవడంలో తప్పేం లేదు కదండి. మేమైతే మా సైడ్ అన్నీ దొరుకుతాయి, చేపలు రొయ్యలు అన్నీ. అందుకని ఫస్ట్ నుంచి మాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే కొంచెం కారం అయితే యాడ్ చేసేసి కొంచెం వాటర్ అయితే పోసేసి కొంచెం మామూలుగా వంకాయ కొంచెం కొంచెం అంటే కొంచెం ఉడికిన దాకానే పెట్టుకున్నామంటే ఇంకప్పుడు ఎండు చేపలు అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం చింతపండు అయితే నానబెట్టి, మేము పులుపు అంత ఎక్కువ తినము అంత తక్కువ తినము, మీడియంగా అయితే తింటామన్నమాట.
ఇక్కడైతే ఎండు చేపలను అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ పోసుకుని అందులో ఎండు చేపలు అయితే నానబెట్టేసాను. ఏంటంటే వేడి నీళ్ళలో కూడా వేయచ్చు. వేడి నీళ్ళలో వేస్తుంటే కొంచెం స్కిన్ అనేది పైకి లేచిపోతుందని వేడి నీళ్ళు అయితే వేయలేదనమాట నేను. ఇక్కడైతే ఏంటంటే ఇంకా చాకు తీసేసుకొని మొత్తము మనము దాన్ని కానీ చుట్టూరు లోపల ఉన్నది మొత్తం క్లీన్ చేసేసుకుంటే, మనం ఎండు చేపలు ఎంత మంచిగా క్లీన్ చేసుకుంటే కూర టేస్ట్ అనేది నీచు వాసన రాకుండా అంత టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. మా అమ్మ అయితే ఒక అంటే ఊర్లో ఉంటాయి కదా దబరాలు, దాంట్లో వేసి మంచిగా తోమేసిద్ది. అసలు మా అమ్మ ఎండు చేపలని అసలు ఎంత నీట్గా చేస్తుందండి. కర్రీ అయితే మా అమ్మ చేస్తే సూపర్గా ఉంటుందన్నమాట ఎండు చేపల కర్రీ. ఎండు చేపలనే కాదు, మా అమ్మ అన్ని కర్రీలు బాగుండిద్ది. నాన్ వెజ్కి సంబంధించిన కర్రీస్ అన్నీ చాలా బాగుండేవి. అసలు సూపర్ టేస్టీగా చేస్తుంది. అట్లా చేసేస్తుంది, 10 నిమిషాల్లో టక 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 చేసేస్తుంది. అన్నీ కలిపి పెట్టేసేసి లాస్ట్లో చింతపండు పులుసు పోస్తుందండి. టేస్ట్ వేరే లెవెల్ అని చెప్పాలి. ఇక్కడ వచ్చి ఏంటంటే శుభ్రంగా అయితే కడిగేసాను. కడిగేసిన తర్వాత చేతులు, అదేవిధంగా చాకు ఇవన్నీ అయితే ఇంకా వాష్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఎండు చేపలు కదా, కొంచెము మనకి కొంచెం స్మెల్ అనేది వస్తుందని చెప్పి ఇక్కడైతే ఏంటంటే ఎండు చేపలను కూడా వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ కొంచెం యాడ్ చేసేసుకోండి. సాల్ట్ ఏంటంటే కొంచెం తక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎండు చేపలు ఆల్రెడీ కొంచెం ఎండు చేపలు కాబట్టి కొంచెం ఉప్పుగా కూడా ఉంటాయి. నేను ఈ లోపు ఏం చేశానంటే చింతపండు ఉంది కదా, దాన్ని అయితే కలిపేసి పక్కనైతే పెట్టేసుకుంటాను. ఎందుకంటే చేప కొంచెం ఎక్కువసేపే ఉడకాలి కాబట్టి. ఈ లోపు ఏంటంటే ఇంక నేను పాలు కాచి తోడు పెడుతున్నాను అనమాట. మాకు నైట్ వచ్చేటప్పటికి ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా పాలు తోడు పెట్టుకొని పెరుగు అనేది స్వీట్గా ఉండాలన్నమాట. పుల్లగా ఉంటే ఇంట్లో పెరుగు ఎవరు వేసుకోరండి. అందుకని నైట్ తోడు పెట్టేసుకుంటే ఉదయం వాడేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అట్లాగా తోడు పెడతాను 3కి 4కి లేదా ఒక్కొక్కసారి 4 అవుతుంది. అప్పుడు కొంచెం ఎక్కువ వేసా, వేడి మీద వేసి కొంచెం ఎక్కువ వేస్తే తొందరగా తోడుకునిద్దండి. ఇక్కడ ఏంటంటే కొంచెం వేడిగా వేసి, అంటే మనం పెట్టే బాక్స్ కొంచెము గట్టిగా దాన్ని గాలి పోకుండా కానీ పెట్టామంటే తొందరగా ఈజీగా తోడుకుండిద్ది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా బాగుంటుందన్నమాట. కొంతమంది పెరుగును స్వీట్గా ఉంటేనే వేసుకుంటారు, కొంతమంది ఏంటంటే కొంచెం పుల్లగా కూడా ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే స్వీట్గానే ఇష్టపడతారనమాట. సమ్మర్ కదా, కిచెన్లో పనిచేస్తుంటే ఎట్లా ఉందంటే చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఇంకా పిల్లలు లెగిస్తే ఇంక ఇన్ని పనులు ఒకేసారి కావని చెప్పి ఇంకా పిల్లలు పనుకున్నప్పుడు ఏం చేస్తానంటే పని ఎక్కువ ఉన్నప్పుడు పిల్లల్ని పనుకోబెట్టేసి రిలాక్స్గా అయితే నేనైతే పని చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మనం పని చేసుకుంటా వాళ్ళని మనం కేకలేసి వాళ్ళు వాళ్ళు ఏడ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా. అదేందో మనమే ఇబ్బంది పెడితే ఏమైపోతుందని నా ఫీలింగ్ అనమాట. పిల్లలు కొనుక్కున్నప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ పనులన్నీ నేనే చేసేసుకుంటాను. ఎందుకంటే ఒక రూమ్లో చిన్న పెద్ద బెడ్రూమ్లో పెద్ద బాబు పనుకొని ఉన్నాడు, ఇంకొక బెడ్రూమ్లో వచ్చి చిన్న బాబు పనుకున్నాడు అనమాట. ఇంకా అందుకని హాల్లో వేసుకొని బట్టలు అయితే కర్రీ ఉడికేలోపు బట్టలన్నీ కూడా మడతలు వేసేసుకున్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే కర్రీ కూడా ఆల్మోస్ట్ ఉడికిందనమాట.
ఉడికేసింది కాబట్టి, అంటే చేప ఉడికింది. మనం ఇంకా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, అదైతే పోసేసుకొని ఇంకొక 10 నిమిషాలు అయితే వేస్తే ఇంకా కర్రీ అనేది అయిపోతుంది. పులుసు అనేది పోసిన తర్వాత మనం ఎక్కువసేపు అయితే ఉడకబెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయని ఉడికిస్తాము కొంచెం సేపు. తర్వాత ఫిష్ వేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపే ఉడికియాలి. ఎందుకంటే ఫిష్ అనేది బాగా ఉడకాలి. ఎండు చేప కూడా ఎక్కువ ఎప్పుడు మంచిగా ఉడికితే దానివల్ల ఏం ఇబ్బంది ఉండదండి. కొంచెం తక్కువగానే ఉడికిందంటే ఇబ్బందే. ఇబ్బంది అంటే ఏం ఇబ్బంది ఉండదు, కొంచెం స్టమక్ పెయిన్ అట్లా వచ్చింది అంటారు కానీ నాకు మాత్రం తెలియదు. మేము ఇప్పుడు ఎక్కువసేపే ఉడకబెడతాము. ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది. ఈలోపు ఇంకా పిల్లలు కూడా లేచేసారు. పిల్లలు లేచేసేసారు. అప్పటికి ఒక వంట అయిపోయింది, అలా కూర్చున్నాను. పిల్లలు అయితే లేచేసారనమాట. ఇంకా వాళ్ళకైతే ఇంకా దానిమ్మ గింజలు ఓన్గా తింటారండి. ఇంకా వాళ్ళకైతే చెరొక బౌల్లో వేసి ఇచ్చాను. ఇక్కడ నేను ఏంటంటే మార్నింగ్ సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా పార్క్కి వెళ్దాం అనుకున్నాము, ఇంకా అందుకని ఇంకా నేను కూడా ఒక గ్లాస్ తాగేద్దాంలే అని చెప్పి, చల్లగా ఉంటుందని చెప్పి, చల్లగా ఉంటుందిలే ఒక గ్లాస్ మనం నేను కూడా తాగుదాంలే అని చెప్పి ఇక్కడైతే నానేసుకున్నాను. చాలా మంచిది కదండి హెల్త్కి. ఈ సమ్మర్లో కూడా బాడీ అనేది హీట్ చేయకుండా ఉంటుంది. ఇక్కడైతే నేను కొంచెం లెమన్ కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ అట్లాగా వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ ఆ వాటర్ కానీ కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చల్ల చల్లగా పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా అయితే బాగుంటుంది. బాడీ కూడా ఎక్కువ హీట్ చేయకుండా చల్లగా అయితే బాగుంటుంది అనమాట. ఇట్లయితే నేను ఒక గ్లాస్ అయితే ఇట్లా రెడీ చేసుకున్నాను. ఇదైతే తాగేసి పిల్లల్ని అట్లాగా పార్క్కి తీసుకెళ్ళామంటే హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటారు. మనకు కూడా కొంచెం ఎనర్జీ అనేది, బాడీ స్టామినా అనేది కొంచెం బాగుంటుంది కదా. ఏంటంటే మనం ఇంత పని చేసిన తర్వాత బాడీ <laughs> అనేది కొంచెం అలసిపోతుంది కదా, ఇంకా మనకు కూడా కొంచెం ఎనర్జెటిక్గా కొంచెం ఓపిక్గా అనిపిస్తుంది. ఇదైతే నేనైతే తాగేసేసిన తర్వాత పిల్లలకైతే స్నానం చేయించాను. ఎందుకంటే కొంచెం నీట్గా ఉంటారు.
అందరూ పార్క్ వెళ్తున్నారు.
కుక్కు నువ్వు రెడీ?
నాకేమనిపిస్తుంది అంటే ఫస్ట్ పార్క్కి తీసుకెళ్లే ముందు నీట్గా ఉండాలి పిల్లలు అని చెప్పి
ఎక్కడికి వెళ్తున్నా?
పార్క్ వెళ్తున్నా.
అనిపిస్తుంది. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ స్నానం చేపిస్తాను అనుకోండి.
ఎక్కడికి నువ్వు చెప్పు. పార్కా?
Park park park.
అన్న గుడ్ బై, అన్న బాగున్నాడు.
కుకు
కుక్కు ఎక్కడికి వెళ్తున్నా? మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా పిల్లల్ని అయితే రెడీ అయితే చేసేస్తాను, స్నానం చేపించేసాను. మళ్ళీ పార్క్ నుంచి వచ్చిన తర్వాత ఎట్లాగో మళ్ళీ చేయాలి. కాకపోతే ఏంటంటే కొంచెం నీట్గా లేరులే అని చెప్పి స్నానం అయితే చేయించేసాను. ఇంకా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఇంక తను కూడా వస్తానంది, ఇద్దరం కలిసి వెళ్దాం అనుకున్నాము.
అన్న
నోట్లో తినాను పెన్సిల్.
ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంది, వాకబుల్ డిస్టెన్సే, బాలసుబ్రహ్మణ్యం పార్క్ అని బాగుంటుంది. ఈ మధ్య కొంచెం అంతా పాడైంది కానీ ఈ మధ్య బాగా చేశారు. అక్కడ కూడా వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటుంది. నెల్లూరులో మాత్రం పార్కులు మాత్రం చాలా బాగుంటాయండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి, అదేవిధంగా నీట్నెస్ కూడా బాగుంటుంది అనమాట.
ఇక్కడైతే మేము చెప్పాను కదా బాలసుబ్రహ్మణ్యం పార్క్ అని, ఇక్కడికైతే వచ్చేసామండి. ఇదంతా కొంచెం రీమోడలింగ్ అయితే చేస్తున్నారు, చాలా బాగుంటుంది. ఇక్కడికి రాగానే బాలసుబ్రహ్మణ్యం గారిని అయితే చూడొచ్చు. ఇంకా ఆయన పుట్టిన తేదీ, ఆయన మరణము, ఇంకా అవన్నీ రాసి ఉంటాయి అన్నమాట. ఆయన చూడంగానే ఏంటో కొంచెం మనసుకి బాధ అనిపిస్తుంది. ఎంత మంచి సింగర్ కదా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఇంకా అలవాటైపోయింది. ఇంక ఈ పార్క్కి వచ్చి పిల్లలు బాగా చక్కగా ఆడుకుంటారు. చూడండి పిల్లలకి ఇప్పుడు మేము పెందలాడే వచ్చాం కాబట్టి పిల్లలు కాస్త తక్కువ ఉన్నారు. ఇంకా 6 అట్లా అయిందంటే చాలండి, ఇంకా పిల్లలు బాగా మంచిగా అయితే వచ్చేస్తారనమాట. ఇక్కడ మా వాడు చూడండి అది కొంచెం దగ్గుతున్నాడని చెప్పి ఇంకా హ్యాట్ అది పెట్టుకొని వచ్చాను. జర్రని జారుతున్నాడు అనమాట, అసలు భయపడ్డు. పిల్లలు ఇట్లాగే ఆడుకుంటూ ఉండాలి కదా, ఆడుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అని చెప్పాను కదా, ఆ పాప ఇద్దరు కలిసి చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా పెద్ద బాబు ఏంటంటే వాళ్ళ క్లాస్లో ఒక వాళ్ళ ఫ్రెండ్ అయితే కనిపించాడు అనమాట. వాళ్ళ క్లాసు ఇంకా ఆ బాబు వాళ్ళతో అయితే ఇంకా ఆడడానికి ఇంకా వెళ్ళిపోయాడు.
ఇంకా ఆ బాబుతో కలిసి ఇంకా ఇద్దరైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పెద్ద బాబు అయితే వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఆ బాబుతో చక్కగా బాగా టైం స్పెండ్ చేస్తాడు. స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా కానీ ఆ బాబు కనిపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూడండి లగెత్తుకుంటూ వస్తున్నాడు జీతం చూసి ఆ బాబే. ఇంకిద్దరు కలిసి ఇంకా ఆడుకోవడానికి అయితే వెళ్తున్నారనమాట. నేను చూస్తూనే ఉంటానులేండి, అంటే ఇక్కడ కూర్చున్నా ఇంకా పిల్లలు ఎటు వెళ్తున్నారు అని అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. పార్కుకి వచ్చాం కదా అని చెప్పి ఇంకా వాళ్ళని వదిలేయలేం కదా. ఇంకా చూడండి ఒకరు అటు వెళ్తే ఒకరు ఇటు, ఒకరు ఇటు వెళ్తే అటు, ఇంకా వాళ్ళని మనం వాళ్ళ వెనకాల తిరగడమే సరిపోయిద్ది అనమాట. పార్కులో అయినా ఇంట్లో అయినా కానీ పిల్లల్ని అసలు ఊరికే వదిలిపెట్టలేం కదండి. వాళ్ళని ఒక్కోసారి భయం వేస్తూ ఉంటుంది, ఇంకా ఎటు వెళ్తారా అని చెప్పి ఇది ఎక్కుతానని చెప్పి ఇక్కడికైతే వచ్చాడనమాట. సరే కూర్చో అని చెప్పి ఇంకా కొద్దిసేపు అదైతే ఆడిచ్చేసి ఇంక ఇద్దరిని కూర్చోబెట్టి ఇంక కొద్దిసేపు ఇట్లా. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.